హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు మెంతికూర పప్పుని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మెంతికూర అనేది షుగర్ పేషెంట్స్కే కాదండి, అందరికీ హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే మెంతాకు అనేది గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది కాబట్టి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మెంతాకుని వారంలో రెండు మూడు సార్లు తీసుకున్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పుని ఇందులోకి వేసుకోవాలండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పులోకి వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వాటర్ వేసుకున్నారంటే గనక పప్పు అనేది మరీ పలుచుగా లేకుండా అలాగే మరీ గట్టిగా లేకుండా కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పుకి చిన్న సైజు కట్టలు పది కట్టలు పట్టినాయండి. మీరు మెంతాకు ఎంత ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, ఎందుకంటే ఈ మెంతాకు మీకు చేదు కూడా రాదు. ఇప్పుడు ఈ మెంతాకు చివర కాడలు కట్ చేసుకుని గనక మీరు క్లీన్ చేసుకున్నారంటే దీన్ని శుభ్రం చేసుకోవడం అనేది చాలా ఈజీగా అవుతుంది. ఇలాగ కట్ చేసుకున్నాక దీంట్లో కుళ్ళిపోయిన ఆకు కానీ ఏమన్నా ఉంటే తీసుకొని శుభ్రం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకునంతటిని కూడా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. దీంతో పాటుగా నాలుగు గ్రీన్ చిల్లీసు, రెండు పెద్ద సైజు టమాటోలు, కట్ చేసుకున్న మెంతాకును కూడా వేసుకోవాలండి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుందండి. అలాగే ఈ పప్పు ఉడికేలోపు మనం చింతపండును కూడా నానబెట్టుకుందాము. ఈ పావు కిలో కందిపప్పుకి మనకి ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, మీకు వాటర్ అనేది మరీ ఎక్కువ అవ్వలేదు, తక్కువ కూడా అవ్వలేదు. ఇప్పుడు ఈ పప్పులోకి వన్ టీ స్పూన్ కారము, చింతపండు గుజ్జు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ పప్పుని మరొకసారి బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, పప్పు మరుగుతుంది, మనకి పప్పు అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకొని గరిటెతో ఒకసారి కలబెట్టుకోవాలి. ఫైనల్గా ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకొని మరొకసారి కనుక వేపుకున్నారంటే తాలింపు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పును కూడా వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి menthikura pappu రెడీ అయిపోతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.